జగన్మోహన్ రెడ్డి గారు నిన్న లాయర్లతో సమావేశం నిర్వహించారు. లాయర్లతోనే సమావేశం నిర్వహించారు. ఏంటి దాని వెనకాల ఉన్న అంతర్యార్థం?
ఇప్పుడు ఆయనకు అర్థమైపోయింది, ఇక రోజు రోజుకు కేసులు నమోదు చేస్తారు, చిట్టాలన్నీ బయటికి తీస్తున్నారు. ప్రధాన పాత్ర అడ్వకేట్లే కదా. ఇప్పుడు ఆయన ఉన్న 11 మంది ఎమ్మెల్యేల కంటే ఆయనకి ఇప్పుడు అడ్వకేట్లే ఇంపార్టెంట్.
ఓకే.
కాబట్టి అడ్వకేట్లతో సరే, ఇప్పుడు ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరైతే అడ్వకేట్లు సహకరించారో ప్రభుత్వానికి, ఆయన పార్టీకి, అలాగే ఆయన పార్టీలో కూడా అడ్వకేట్ సెల్ ఉంది, తర్వాత ఆయన సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకున్నాడు అంటే ఇంకా న్యాయపరంగా పోరాటం తప్పదు ఈ ప్రభుత్వంతో, ఇంకేం చేయలేము, కేసులు అనేవి పెడుతూనే ఉంటారు అనే ఆలోచనలోకి వెళ్ళిపోయి ఉంటాడు, ఇంకా నో డౌట్ దాంట్లో.
రైట్.
ఎందుకంటే రోజు రోజుకు ఏదో ఒక అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయి, డిపార్ట్మెంట్లో కేసులు నమోదు అవుతున్నాయి. ఇది ఆగే ప్రక్రియ అయితే కాదు, 5 సంవత్సరాలు కొనసాగే ప్రక్రియ. ఎందుకంటే అంత భయంకరమైన అవినీతి జరిగింది. ఎప్పుడు రాష్ట్రంలో జరగని అవినీతి అంత భయంకరంగా జరిగింది.
రైట్, చెప్పండి.
కాబట్టి ఇంకా అయ్యో ఇప్పుడు ఆయనకు అవసరం అడ్వకేట్లే కదా, ఎప్పుడు ఏం కేసు పెడతారో తెలియదు.
ఓకే.
కేసు పెడితే వెంటనే అడ్వకేట్ పోలీస్ స్టేషన్లో పోవాలా, కోర్టులకు పోవాలి, మరి కార్యకర్తలు కూడా నమ్మకం కలగాలి. ఇప్పుడు ఆయన ఇన్వెస్ట్మెంట్ అంతా వాళ్ళ మీద చేయదలుచుకున్నాడు. కార్యకర్తలు ఎవరు కూడా ఇవాళ నమ్మకంతో లేరు, ఏం జరుగుతుందో ఏమో, ఎక్కడ కేసులు పెడతారో అనేటువంటి అపనమ్మకంతో ఉన్నారు.
ఓకే.
తను అందుబాటులో ఉంటాడో లేదో, ఎప్పుడు బెంగళూరులో ఉంటున్నాడు లేకపోతే ఎక్కడో పోతున్నాడు అనేటువంటిది అభద్రతా భావం ఏర్పడింది. సో దాన్ని దిద్దుకోవాలి, దిద్దుకుని నిలబడాలి గట్టిగా అని అనుకుంటున్నాడేమో మరి. ఆయన ఎన్ని చెప్పినా కూడా ఖచ్చితంగా పార్టీ అయితే బలహీన పడతానే పోతుంది, కానీ శ్రేణి బలపడేటువంటి అవకాశాలు లేవు. ఎందుకంటే ఎంత అసలు చెప్పడానికి లేదు, ఈ అంశంలో అవినీతి జరగలేదు, ఈ అంశంలో పర్వాలే నీతిగా పనిచేశారు అని చెప్పడానికి అవకాశమే లేదు. నేనైతే ఒకటే ప్రశ్న, 151 మంది ఎమ్మెల్యేల్లో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారా వాళ్ళల్లో? ఒక్క పేరు చెప్పమని అడుగుతున్నా నేను, అన్ని ఛానల్స్ లో అడిగే మాట. ఒక్క పేరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు డిబేట్లో పాల్గొంటే పలానాయన అవినీతి చేయలేదు అని చెప్పండి చూద్దాము.
ఓకే. రైట్.
లేరు, లేరు.
ఇంక్లూడింగ్ మహిళా శాసనసభ్యుల మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. మరి ఏం చెప్పాలా ఇక్కడ? సరే, కొన్ని ఛానల్స్ ఎగ్జాజరేట్ గా ప్రసారం చేస్తున్నాయి, చిన్న పెద్ద చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా ఎంతో కొంత ఆరోపణ ఉన్నట్టే కదా. ఏమి లేకుండా ప్రసారం చేస్తున్నారా? లేదు కదా. ఇప్పుడు ఎగ్గుపప్పుకు ఇంత ఖర్చు పెట్టారంటే
నిప్పులేందే పొగరాదు కదా, నిప్పులేందే పొగరాదు కదా సార్.
చెప్పండి. అది నిప్పులేని పోరాదు కదా. ఇప్పుడు ఇంకా అన్ని ఒక్కొక్కటి బయటికి తీయకుండా కొన్ని వదిలేసి పోనీలు ఎందుకు అని ఒకవేళ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనుకుంటే తప్పది. ఎందుకంటే కేసులు ఆధారాలు దొరకచ్చు, దొరకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని విషయాలు వాటిలో దొరకరు. దొరకపోయినా పర్వాలేదు, కానీ ప్రజలకు నిజాలు తెలియాలి, ఏం జరిగిందో ఈ ప్రభుత్వం.
రైట్.
ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు ఇవాళ చూశాను పొద్దున ఏదో ఒక న్యూస్ ఛానల్, చెత్త సంబంధించినటువంటి దాంట్లో కూడా క్లీనింగ్ చేసేటువంటి విషయంలో దాన్ని కాల్ చేసేటువంటి బర్నింగ్ చేసేటువంటి దానిలో కూడా అవినీతి జరిగింది అని.
ఏది ఆ డంపింగ్ యార్డులో తడి చెత్త పొడి చెత్త వాటిల్లో కూడా.
అంటే 10% పనిచేసి 90% వాటిల్లో కూడా 10% పని జరిగి, అంటే పని చేసి 90% చేయకుండానే బిల్లులు పెట్టి 5.5 కోట్లు 6 కోట్లు ఒక నంద్యాల మున్సిపాలిటీలోనే డ్రా చేసుకున్నారు అని.